హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన బాలీవుడ్ మూవీ అజాద్, కంగనా రనౌత్ నటించిన బాలీవుడ్ మూవీ ఎమర్జెన్సీ, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా, సూపర్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్, మలయాళ మూవీ అయిన రేఖా చిత్రం. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయి తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ మూవీ అజయ్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. మూవీలో అజయ్ దేవగన్ మేనలుడు, రవీనా టండన్ కూతురు కలిసి నటించగా అక్షయ్ కుమార్ ఒక కీలక పాత్ర పోషించారు. మూవీ బాక్సాఫీస్ దగ్గర అయితే పెద్ద ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. మూవీ తొలి రోజు 1.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అందుకోగా, ఇక శనివారం అడ్వాంటేజ్ తో 1.30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా, ఇక ఆదివారం అడ్వాంటేజ్ తో 1.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక సోమవారం వర్కింగ్ డేలోకి వచ్చేసరికి ఈ మూవీ 65 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. మంగళవారం ఐదో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ 55 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. టోటల్ గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 2.75 కోట్ల రేంజ్ లో మాత్రమే నెట్ కలెక్షన్ లో అందుకుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర 40 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ కాకుండా ఇంకా 35 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఏ లెక్కలో కూడా బ్రేక్ ఏమైనా అందుకునే అవకాశాలు అయితే లేవు. అలాగే బాక్సాఫీస్ దగ్గర కంగనా రనౌత్ నటించిన లేటెస్ట్ మూవీ ఎమర్జెన్సీ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తేరుకునే అవకాశాలు అయితే చాలా కష్టంగానే కనిపిస్తున్నాయి. మరి ఒకసారి 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఈ మూవీ మొదటి రోజు 2.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే రెండో రోజు 3.60 కోట్ల నెట్ కలెక్షన్ లో, మూడో రోజు 4.25 కోట్ల రేంజ్ లో, అలాగే నాలుగో రోజు 1.05 కోట్ల రేంజ్ లో, ఐదో రోజు అయితే కోటికి పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 12.40 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా, మూవీ బాక్సాఫీస్ దగ్గర 60 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇంకా 47.60 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఆ మార్కును అందుకోవాలంటే చాలా కష్టమనే చెప్పాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ ఆడియన్స్ నుంచి అయితే మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ మొదటి వారంలోని ఎక్సలెంట్ కలెక్షన్ సాధించి సంక్రాంతి బిగ్గెస్ట్ హిట్ మూవీల్లో ఒక మూవీగా దూసుకుపోతుంది. రెండో వారంలో అడుగు పెట్టగానే ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎనిమిదో రోజు మంచి కలెక్షన్ తో దూసుకుపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ అయితే 4 లేదా 4.5 కోట్ల రేంజ్ లో షేర్ ను అందుకుంటది అనుకుంటే ఆ అంచనాలకు తగ్గట్లుగానే 4.90 కోట్ల రేంజ్ లో షేర్ ను అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. అలాగే కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో కుమ్మేసే కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిదో రోజు 5.90 కోట్ల రేంజ్ లో షేర్ ని, అలాగే 11.10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో 29.41 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 13.83 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 14.16 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 10.62 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 6.70 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 8.51 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 7.70 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే 3.52 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 94.43 కోట్ల దాకా షేర్ ని, అలాగే 152.10 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 5.85 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 12.90 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 113.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే 194.44 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 70.70 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని ఈ మూవీ సంచలనం సృష్టించి లాంగ్ రన్ లో ఇంకెలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. దగ్గర నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా. ఈ మూవీ ఎక్సలెంట్ ఓపెనింగ్ సొంతం చేసుకొని కూడా వేరే సినిమాల నుండి మంచి పోటీ ఉండటంతో కొంచెం స్లో డౌన్ అయితే అవ్వాల్సి వచ్చింది. ఇక రెండో వీకెండ్ వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా లిమిటెడ్ డ్రాప్ ను సొంతం చేసుకుని కూడా మాస్ సెంటర్లు అయితే మంచి హోల్ నే చూపిస్తుంది. ఈ సినిమాకి వర్కింగ్ డే లో డ్రాప్ లిమిటెడ్ గా ఉండటం వల్ల కలెక్షన్లు ఇలాగే కొనసాగితే ఈ వీకెండ్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోవచ్చు. 10వ రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 75 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 85 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 1.60 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాం లో 14.32 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 11.89 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 10.31 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 6.99 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 5.14 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 7.98 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 5.35 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 3.40 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 65.35 కోట్ల దాకా షేర్ ని, అలాగే 101.55 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3.92 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 7.94 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 77.29 కోట్ల దాకా షేర్ ని, అలాగే 126.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 4.71 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇదే జోరు చూపిస్తే ఈ వీకెండ్ లో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వచ్చు. ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన latest movie game changer. Movie box office దగ్గర భారీ అంచనాల నడుమున రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ ను సొంతం చేసుకొని ఫస్ట్ రోజు నుండి ఈ మూవీ అంచనాలను అందుకోలేకపోయినా గానీ వారంలో ఎలాగోలాగ 100 కోట్ల షేర్ మార్కునైతే అందుకుంది. ఇక రెండో వారం వర్కింగ్ డేలోకి వచ్చేసరికి లిమిటెడ్ డ్రాప్ ను సొంతం చేసుకొని పరుగునైతే కొనసాగిస్తుంది. మొత్తం మీద ఈ మూవీ 12వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 35 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 50 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. కోటికి పైగానే గ్రాస్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 12 రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో 20.96 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 11.26 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 11.31 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో 8.41 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 4.59 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 7.64 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 5.82 కోట్ల దాకా షేర్ ని, అయితే 4.34 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 74.31 కోట్ల దాకా షేర్ ని, అలాగే 111.51 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. కర్ణాటకలో 5.87 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 4.75 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 35 లక్షల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 19.33 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 14.35 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 118.36 కోట్ల దాకా షేర్ ని, అలాగే 219.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 223 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 104.64 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత రికవరీ చేస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ మూవీ రేఖా చిత్రం రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. మరి ఈ మూవీ 13 రోజుల్లో ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిద్దాం. మొదటి రోజు ఈ మూవీ 4 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, రెండో రోజు అయితే కొంచెం గ్రోత్ ను చూపించి 5 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక మూడో రోజు ఇంకొంచెం గ్రోత్ ను చూపించి ఆదివారం అడ్వాంటేజ్ తో 7.5 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక నాలుగో రోజుకు వచ్చేసరికి మంచి జోరుని చూపించి 7 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక ఐదో రోజు వర్కింగ్ డే లోకి వచ్చేసరికి 2 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఆరో రోజు 2 కోట్లు, ఏడో రోజు 1.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, అలాగే ఎనిమిదో రోజు 1.25 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, తొమ్మిదో రోజు అయితే 1.10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. 10వ రోజు కొంచెం గ్రోత్ ను చూపించి 2 కోట్ల దాకా గ్రాస్ ను అందుకోగా, 11వ రోజు కూడా 2.2 కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకుంది. 12వ రోజు 60 లక్షల దాకా గ్రాస్ ని, 13వ రోజు అయితే 50 లక్షల దాకా గ్రాస్ ను మాత్రమే అందుకుంది. ఈ మూవీ కేరళలో అయితే 22.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3 కోట్ల దాకా గ్రాస్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 36 కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తూ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.